Bharat Bangladesh ఆందోళన వ్యక్తం చేస్తున్న ప్రపంచంలోనే అత్యంత భారీ జల విద్యుత్ ప్రాజెక్టుకు సంబంధించిన దృశ్యాలను చైనా తొలిసారి బహిర్గతం చేసింది. ఈ నెల పంతొమ్మిదిన మొదలైన ఈ ప్రాజెక్టు పనులకు చైనా ప్రధాని లీ కియాంగ్ ప్రారంభోత్సవం చేశారు. తాజాగా ఈ కార్యక్రమానికి సంబంధించిన దృశ్యాలను చైనా మీడియా విడుదల చేసింది. లీ కియాంగ్ ఈ ప్రాజెక్టు పనులను ప్రారంభించినట్లు వెల్లడించింది. ఈ కార్యక్రమంలో లీ కియాంగ్ తో పాటు పలువురు ఉన్నతాధికారులు, ఇంజనీర్లు, ఈ ప్రాజెక్టు కోసం పనిచేయనున్న వందలాది మంది సిబ్బంది పాల్గొన్నారు. టిబెట్లోని యార్లంగ్ జాంగ్బో పేరుతో పిలిచే బ్రహ్మపుత్ర నదిపై చేపడుతున్న ఈ వివాదాస్పద ప్రాజెక్టు కోసం డ్రాగన్ దాదాపు ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ యువాన్లు, అంటే భారత కరెన్సీలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. చైనా ఆజియాంగ్ గ్రూప్ పేరుతో కొత్తగా ఓ సంస్థను ఏర్పాటు చేసిన డ్రాగన్ సర్కారు ఈ జల విద్యుత్ ప్రాజెక్టు బాధ్యతలు ఆ సంస్థకు అప్పజెప్పినట్లు తెలుస్తోంది. ఈ